హలో ఫ్రెండ్స్, మన దేశానికి తూర్పు దిక్కున చైనాకి కింద ఒక చిన్న ద్వీపం ఉంటుంది. దాని పేరు తైవాన్. ఇది కేవలం ఐలాండ్ మాత్రమే కాదు, ఒక దేశం కూడా. ఈ దేశాన్ని అమెరికా చంటి బిడ్డలా కాపాడుకుంటూ ఉంటుంది. వాస్తవానికి దీన్ని గోల్డ్ లెవెల్ కంట్రీ అని కూడా పిలుస్తారు. ఈ దేశం ప్రపంచానికి ఆయువు పొట్టు లాంటిది. తైవాన్ దేశం చైనా కబంధ హస్తాలకు చిక్కకుండా అమెరికా కాపాడింది, కాపాడుతుంది, కాపాడుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎన్ని రకాల ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉన్నాయో, phone, T V, satellite, computer, even missiles వరకు అన్నింటి తయారీలో సెమీ కండక్టర్ చిప్స్ వాడతారు. ఇవి రెండు రకాలుంటాయి. వీటిలో నార్మల్ చిప్స్ అన్ని దేశాల్లో దొరుకుతాయి. దీని గురించి మనకు అనవసరం. ఇక రెండోది అడ్వాన్స్డ్, అంటే ఫైవ్ నానోమీటర్ కంటే కూడా చిన్నది. ఈ నానో సెమీ కండక్టర్ చిప్స్ ని ప్రపంచంలో కేవలం మూడే మూడు కంపెనీలు తయారు చేస్తాయి. అందులో ఒకటి ఇంటెల్, రెండోది ఎన్విడియా, మూడోది టిఎస్ఎంసి. అయితే ప్రపంచంలో వాడే మొత్తం నానో చిప్స్ లో ఇంటెల్, ఎన్విడియా కలిపి ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. మిగతా ninety two percentage nano chips T S M C కంపెనీయే ఉత్పత్తి చేస్తుంది, అది కూడా తైవాన్ నుండి. అందుకే అమెరికా తైవాన్ ని చంటి బిడ్డల చంకనెత్తుకొని తిప్పుతా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.